తల మొండెం వేరుపడి మహిళ మృతదేహం భీమిలీలో కలకలం సృష్టించింది. భీమిలి బీచ్ రోడ్డు మార్లిన్ కే రెస్టారెంట్కి ఎదురుగా ఉన్న జీడి తోటల్లో చెట్టుకు ఉరివేసుకుని మహిళ మరణించినట్లు పశువుల కాపర్లు పోలీసులకు సమాచారం అందించారు. మొదట గుర్తు తెలియని మహిళగా భావించినప్పటికీ గత నెలలో మహిళ మిస్సింగ్ కేసును నమోదు చేసిన భీమిలి పోలీసులు ఆ కోణంలో విచారించారు. దీంతో కృష్ణా కాలనీకి చెందిన బంగారి కవిత అనే 25 ఏళ్ల వయసు గల దళిత మహిళగా పోలీసులు గుర్తించారు. గత నెల 9న కవితపై మిస్సింగ్ కేసు నమోదవగా ఈ మృతిపై భర్త పైడిరాజు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాడు. తమ ఇంటి వద్ద రాజు అనే యువకుడితో తన భార్య కవిత సన్నిహితంగా ఉండేదని, ఖచ్చితంగా ముమ్మాటికి ఇది హత్య అని అతనిపై అనుమానాలున్నాయని మీడియా ముందు చెప్తున్నాడు. పోలీసులు క్లూస్ టీం సహాయంతో కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉండగా తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మృతురాలి భర్త, బంధువులు సంఘటనా స్థలం వద్ద ఆందోళనకు దిగారు. మృతురాలు కవిత కనిపించడం లేదని ఫిర్యాదు చేసినా భీమిలి పోలీసులు ఎలాంటి చర్యలు చేపట్టలేదని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు.
బంగారు పైడిరాజు, నేను డ్రైవర్నండి. మాది పోస్పట్రాగండి. మేము కృష్ణ కాలనీ ఉంటానండి రెంట్కి. నేను వచ్చి ఇక్కడ 4 ఇయర్స్ అంత 4 సంవత్సరాలు దాటిపోయిందండి. ఎన్నాలంటే ఒకసారి మిస్సింగ్ అయిందండి. వాడి మీద కేసు పెట్టాం, తీసుకొచ్చి మరుసటి రోజు అప్పచెప్పాడు. తర్వాత ఒక 10 రోజులు గ్యాప్ ఇచ్చారు సీఏ గారు, అంతే కలుపుదామని. ఈలోగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉంది, నాకు లేరు. సీఏ గారు అన్నారు, నువ్వు ఖాళీ చేసుకుని వెళ్ళిపో, నీ ఏ సామాన్లతో పెట్టుకో, వాళ్ళ సామాన్లు నువ్వు పెట్టుకుని వెళ్ళిపో వాళ్ళు అన్నారు. నా సామాన్లు నేను పెట్టుకుని నేను వేరే నా డ్యూటీ నేను చేసుకుంటున్నాను. అయిపోయింది. 10 రోజుల్లో ఒక 4-5 సార్లు ఫోన్ చేశాను నేను పెద్ద మనుషులకి. వాళ్ళు అన్నారు పెద్ద మనిషికి కోమాలో ఉన్నాడు, కొద్దిగా బాగోలేదు అని అన్నారు తల్లిదండ్రులు. 6 నెలల 5 నెలల 9వ తారీఖుకి మిస్ అయిందండి. 9వ తారీఖు అమ్మాయి మిస్ అయిపోయిందని మేము కేసు పెడితే 10 నెలలకి అది మేము నోటీస్ పెట్టాం, కంప్లైంట్ ఇచ్చాం, అయిపోయింది. ఇప్పుడు వరకు సీఏ గారు ఒక నిన్న ఒక వారం రోజులు నా గ్యాప్ నీకు తీసుకుని వస్తాను, మీ ఆవిడ నీకు అప్పచెప్తాను, నువ్వు డ్యూటీకి వెళ్ళిపో, పిల్లలు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి అని అన్నారు. నేను డ్యూటీకి వెళ్తాను, నా పని నేను చేస్తున్నాను, వస్తాను, కలుస్తాను స్టేషన్లో. ఆడ మీద అయితే ఆడే పబ్లిక్గా అయితే ఆడే, ఆడిది ఈ ఊరే, రాజు అని పూర్తి పేరు నాకు తెలియదు, రాజు. వాడు మన మున్సిపాలిటీలో చేస్తాడు, కృష్ణ కాలనీ. పరిచయం ఉంది, కాల్ డేటా ఉంది, అన్నీ ఉన్నాయి. 19వ తారీఖు 11వ తారీఖు కూడా ఆ అమ్మాయితో ఆడితో మాట్లాడింది మా మిస్సెస్.